చాలా యాక్టివ్గా పాల్గొన్నాం. ఒకటంటూ ప్లాన్ చేద్దాం. తర్వాత ఎందుకు నాకు కూడా ఈరోజు అనిపించింది నాకు. చాలా రోజులైంది మనం కలవక, అంటే కలవాలా, కలుస్తుంటేనే ఇప్పుడు జనార్దన్ అన్న చెప్పినాడు, నిజంగా కూడా అది కరెక్టే. ఎందుకు చిరు సన్మానం అందజేస్తున్నాం, దాన్ని మించిన బాధ్యత మీ భుజస్కంధాల మీద వేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నాకు దీనికి రావాలా అన్న, అందరూ వస్తారు.
చప్పట్లు కొట్టాలవా?
క్లాస్ కొట్టండి.
అన్న.
అది కుర్చీలో చాలా కప్ప ముందు అడగాల, తప్పించుకొని పిల్లకి పోయినా.
అన్నా, శ్యామన్నా, అందరూ వస్తారు. Okay okay.
అయ్యగారికి అయ్యగారే వేయాలా? మీరు ఎవరు పక్కవారని అది ఇచ్చినా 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 లేదా? సైన్ చేయించిన ఏ బాజుగారే అయ్యకు.
ఓకే అన్న. ఎన్నికి రా స్వామి?
మధ్య ఎక్కువ రోడ్డు ఎక్కకుండా చూసుకోవాలి.
మైచల్ ముందర. ఓకే.
చాలా ఈ ఫోటో ఒకటి సాక్షిగా గ్యారంటీ వస్తుంది కాబట్టి మనం
ఓకే, డన్. ఉస్మాన్ భాయ్, ఇట్లా చూడండి అన్న. అన్న, ఇట్లా చూడండి. Okay, done.
Correct దర్గా మీద వేసినట్టే. ఏమంటే దుకాణంలో పనిచేసుకుంటున్నారు.
ఓకే.
ఎక్కించినట్టు మా కాలనీ వాసి రోజు రోజు కొట్లాడతారా ఇద్దరు?
క్లాస్ కొడదాం. మా ఈ దీంట్లో మహిళలు ఉన్న ఇద్దరు నాగమణి అండ్ రాణి జిల్లా కమిటీలో ఉన్నారు కాబట్టి ఈ కమిటీలో
రారా సన్మానం రా రారా నాయనా. ఇద్దరు కాదు ఇప్పుడు పంచుకోవాల్సింది మంచి చెడ్డ.
మంచి చేయడం అంతా ఇద్దరిదే. దండి దండి.
రా. కనపడకపోయా ఫోటో నీకు చూడు. సరే, ఇప్పుడు ఫస్ట్ ఈయనకు చెప్పాలా మీరు ఈ సమయంగా?
నా రమణన్న, రమణన్న కనపడంలే. Okay okay.
రాజుకుంటారంటే మైకు తీసుకున్నాడు ప్రకటించేటట్టే నాకు అయ్యగారు అయ్యగారు వేసినా మన సూదులు నేనే లేదు స్వామి.
ఓకేనా?
మళ్ళీ
ఓకేనా? ఆగనా ఆగనా. నూరు నూరు.
దండ ఇదే. దండ దండ.
గుర్తింపు ఇయ్యి అంతే, వేరేది డబ్బులు అంతే అంతే.
దండ దండ ఓ దండ తీసుకో.
రానాయనా
తీసుకో రైట్. మళ్ళా
బాగా ఏంది వంగిపోతున్నాడు ఇంటికి రావాలని ఇప్పుడు ఉండాలని.
అధ్యక్ష
అందరు తీసుకోమా.
రా భయ్.
అన్న కొద్దిగా హరి హరి.
ఫోటో బాగా వచ్చిందని
సమాజం తిట్టారు నాయన.
ఏమిరా? ఏం నా కొడుకురా
భయపడుతున్నాడు, భయపడుతున్నాడు అసలు.
నా కొడుకు కనీసం నేను తీసుకో ఎందుకు పాపం.
Okay right.
Okay done.
Last group photo తీసుకో.
అన్న ఇట్లా చూడండి అన్న, అన్న ఇట్లా చూడండి. ఉస్మాన్ భాయ్. Okay done.
అంతే అట్లా పెట్టుకో.
ఓకే.
కష్టం కాదు.
ఓకే రైట్. ఓకేనా?
ఓకేనా?
నాయక్ ఫోటో లేకుంటే ఏం కాదులే.
అవి దండలు తీయక, అవి దండలు ఒకటి తీయండి, అది అట్లా పెట్టుకోండి.
ఓకేనా?
విశాలాంధ్రులు పడతారే
గమనించు కదా విశాల ముందు.
అంటే మన రాజు కూడా
ఏనా
ఫోటో కాలేనా?
APUWJ కార్యదర్శి
టీడీపీ చేద్దాం.
కనపడకరాడు డన్.
Okay next.
ఓకేనా?
ఏ భవన్
తీసుకో.
అన్ని ఫోటోలు మనకు
నీ కూడా శిష్యుడే.
ఫస్ట్ నా శిష్యుడు.
TV5.
ఓకేనా?
Okay right. Next
ఆయన పేరు
Bharat, Charles, Charles, Kiran, Medisetti Kiran,
Kiran రాలే, కిరణ్ రా, కిరణ్.
Ganesh లేడు, ఫిరోజ్ కూడా ఉన్నాడు.
అయ్యా నువ్వే నువ్వే అయ్యా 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 అయ్యా
నా భర్తనా
ఓకే రైట్.
నీది అయిపోయింది.
వేణు కాలే.
బాయ్ బాయ్. స్వామి జానా, స్వామి జానా.
వేణుగోపాల్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి
ఫోన్ చేసావా?
ఇక్కడ నుంచి
వేణుగోపాల్ రెడ్డి.
ట్రైన్ అటు డెహ్రాడూన్.
పెద్ద సంస్థ
కాదు, సిటీ బిల్డర్ ఆదినారాయణ ఉండింటే, మన దాసనారాయణ ఉండింటే మధు.
దర్గాలో పెట్టేటి అట్లే పెట్టింది.
ఓకేనా? ఓకేనా?
ఎంతసేపు లేడా?
అన్న నాకు కొద్దిగా
రాలేదు కదా.
అసలు వాడు ఎట్లా తింటాడు?
అన్న.
కాదు కాదే, అందరికి ఇద్దరిద్దరు తీసి ఈయనకి నలుగురు లేచి తీస్తారు.
దండేమో ఒకటి.
కూర్చొని జరగని ఆ కార్యక్రమం జరగాలి.
అన్న అన్న.
ఇది అయిపోయింది, ఇది ఒకటి అయిపోతే వాళ్ళు ఏమైనా వచ్చినా
ఈసారి పట్టణ కమిటీ మొత్తం యువతతో మెరిసిపోతుంది.
పర్టికులర్గా యువతనే తీసుకున్నాం, తోలు తీస్తాం. ఇప్పుడు చెప్తున్నా, ఇంతవరకు ఏపీడబ్ల్యూజేగా మాట్లాడినాం. మీరు కమిటీని ముందుకు తీసుకుపోయి యాక్టివ్గా లేకపోతే
అన్న ఒకసారి నుంచుంటే మంచి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
APUWJ పట్టణ నాయకత్వం, APUWJ పట్టణ నాయకత్వం. పోరాడతాం, పోరాడతాం జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం. పోరాడతాం, పోరాడతాం జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల
APUWJ జిందాబాద్, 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 జిందాబాద్. లాంగ్ షాట్ తీసుకోవడం ఒకటి సీట్ పడకుండా.
నంద్యాల APUWJ అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు నా జర్నలిస్ట్ సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి పట్టణ అధ్యక్షులుగా పట్టణం విలేకరులకు ఎలాంటి సమస్యలు వచ్చినా ముందుండి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాం. అలాగే నాపై ఉంచిన బాధ్యతను సమర్థవంతంగా నెరవేర్చేందుకు నేను సాయశక్తులా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
APUWJ Nandyal శాఖ ప్రధాన కార్యదర్శిగా నన్ను ఎన్నుకున్నందుకు పెద్దలకు, నా జర్నలిస్ట్ సోదరులందరికీ ధన్యవాదాలు. ఏదైతే నా పైన బాధ్యత పెట్టారో దాన్ని తప్పకుండా అన్ని విధాల యూనియన్ అభివృద్ధికి అలాగే జర్నలిస్ట్ సోదరుల అభివృద్ధికి పనిచేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. పెద్దల సలహాలు అలాగే నా తోటి పాత్రికేయుల సూచనలు తప్పకుండా తీసుకుని యూనియన్ అభివృద్ధితో పాటు జర్నలిస్టుల అభివృద్ధికి తోడ్పడతానని సందర్భంగా మాటిస్తున్నాను. Thank you.
Sir.
College.
గౌరవాధ్యక్షులుగా ఎన్నుకున్న మా సీనియర్ పాత్రికేయులకు, జర్నలిస్ట్ యూనియన్ సభ్యులకు, నాయకులకు అందరికీ కృతజ్ఞతలు. నా సీనియారిటీని గుర్తించి నాకు గౌరవప్రదమైన గౌరవాధ్యక్షుడు పదవిని ఇచ్చినందుకు నేను నా బాధ్యతను సక్రమంగా ముందుకు తీసుకెళ్తూ అవసరమైన సలహాలను ఇస్తూ మా యూనియన్ను ముందుకు నడిపించి తీసుకుపోతాను.
APUWJ Nandyal పట్టణ కమిటీని ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. గత కొంతకాలంగా మన జిల్లా నంద్యాల జిల్లాలో నంద్యాల కమిటీ ఎన్నుకోవాలని ఈరోజు అయింది. నూతన సంవత్సరంలో మన పాత్రికేయులకు శిక్షణా తరగతులు అయితేనేమి వారి యొక్క సంక్షేమానికి ఈ నూతన కమిటీ కృషి చేస్తుందని, అలాగే మన జిల్లా వ్యాప్తంగా కూడా గతంలో ఆత్మకూరు కమిటీ వేశాము, నందికొట్కూరు లోన్ కమిటీ కూడా వేయాల్సి ఉంది, అది కూడా నూతన సంవత్సరంలో వేస్తాము. అలాగే మన ప్రెస్ అకాడమీ తరఫున శిక్షణా తరగతులు ఇస్తున్నారు. నంద్యాల పాత్రికేయులకు కూడా ఒక శిక్షణా తరగతులు అనేది ఇవ్వాలని తీర్మానించడం జరిగింది. శిక్షణా తరగతులు కూడా త్వరలో ఏర్పాటు చేస్తాము. అలాగే జర్నలిస్టులకు హౌసింగ్ అనేది చాలా ముఖ్యము. చాలా కాలంగా ఈ హౌసింగ్ సమస్య ఉంది. అలాగే నంద్యాలలో కూడా పట్టణకు నూతనంగా కొత్త విలేకరులు చాలామంది వచ్చారు. వారందరికీ గృహ నిర్మాణం కోసం కూడా మన యూనియన్ తరఫున కృషి చేయాలని, నూతన కమిటీ కూడా జర్నలిస్టుల సంక్షేమాన్ని కృషి చేయాలని సందర్భంగా కోరుకుంటున్నాను.
నా APWJ కుటుంబ సభ్యులందరికీ విప్లవాభివందనాలు. ఈరోజు నంద్యాల జిల్లా APUWJ కార్యవర్గం ఆధ్వర్యంలో నంద్యాల పట్టణ కమిటీని నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంకి ముఖ్య అతిథులుగా నాతో పాటు జిల్లా గౌరవ సలహాదారులు, గౌరవ అధ్యక్షులు జనార్దన్ రెడ్డి, శశిశేఖర్ శర్మతో పాటు ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు, ప్రింట్ మీడియా అధ్యక్షులు చలంబాబు, మధు వారి ఆధ్వర్యంలో ఈ నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా. నిజంగా ఇందుకు సహకరించిన APWJ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పట్టణ అధ్యక్షులుగా రాజ్ కుమార్, ప్రధాన కార్యదర్శులుగా వైఫై భాష, అరుణ్ కుమార్లతో పాటు ట్రెజరర్గా మాలిక్ బాషా, ఉపాధ్యక్షులుగా జైనుల్లా, ప్రభాకర్, నూర్ బాషా, బాలు నాయకులను ఉపాధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ప్రచార కార్యదర్శులుగా చంద్ర మరియు మన అబ్రహాంను ఎన్నుకోవడం జరిగింది.
సహాయ కార్యదర్శుల జయభారత్ రెడ్డి వాళ్ళను తదితరులను కార్యవర్గ సభ్యులుగా మరి ఒక 12 మందిని చేయడం జరిగింది. ఈ నంద్యాల పట్టణానికి గౌరవ సలహాదారులుగా సీనియర్ రిపోర్టర్లు నాగప్రసాద్, ద్వారకా మరియు జైనుల్లావుద్దీన్ కూడా ఎన్నుకోవడం జరిగింది. నిజంగా వీళ్ళందరూ కూడా APWJకు అండగా ఉండే వ్యక్తులు, సీనియర్ మోస్టులు వీళ్ళు. గౌరవాధ్యక్షులుగా మన సీనియర్ జర్నలిస్టు, అందరికీ బాగా అందరితో బాగా సన్నిహితంగా ఉండే మన మహేష్ను గౌరవాధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. వీరందరి ఆధ్వర్యంలో నంద్యాల పట్టణ కమిటీ ముందుకు పోతుందని చెప్పి తెలియజేసేందుకు సంతోషిస్తున్నాను.